హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటి, ఉగాది రోజు ఎటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవచ్చు అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు 15 ఏళ్ల పైగా అనుభవం కలిగిన ప్రముఖ జ్యోతిష్యులు, శ్రీ ఈశ్వరీపీఠం ధార్మిక సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీ రవీంద్ర చంద్ర శర్మ గారు. నమస్తే గురుగారు.
జై శ్రీరామ్.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కన్యా రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2గా ఉంటుంది. ఈ యొక్క ఏడాది శని కలత్రస్థానం, అంటే కలత్రస్థానము అనంటే కలత్రము అనంటే భార్యాభర్తలిద్దరి మధ్య కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం. అంటే ఊరికే మాటలు అనుకోవడము, మానసిక ప్రశాంతత లేకపోవడము, అదేవిధంగా ఉద్యోగంలో కూడా ఊరికే చికాకులు ఏర్పడడము, ఎంత పని చేసినా కూడా దాంట్లో గుర్తింపు లేకపోవడము అనేటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. డబ్బు పరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, కానీ మానసికంగా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం, తద్వారా ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఈ కన్యారాశి వారు ముఖ్యంగా రుద్రాభిషేకం కానీ, లేదంటే 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కానీ, లేదంటే దుర్గాదేవి పూజ కానీ చేసుకోవడం ద్వారా వీరికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలిగిస్తాయి.
ఇప్పుడు ఈ ఫలితాలు అన్ని రంగాల వారికి ఒకే రకంగా ఉంటుందా? విద్య, వైద్యం
దాదాపుగా ఒకే రకంగా ఉంటుందండి. విద్యార్థులకు ఈ యొక్క కన్యారాశికి సంబంధించినటువంటి విద్యార్థులకు ఏమిటి అంటే ఎప్పుడు చూసినా కూడా పుస్తకం ముందు వేసుకొని ఉంటాడు, కానీ రిజల్ట్ చూసేసరికి మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. అంటే వారు ఎక్కువగా ఫోన్లు ఎక్కువగా యూజ్ చేయడము, లేదంటే టీవీల మీద ఎక్కువగా యూజ్ చేయడము, లేదంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము, అంటే వారికి ఉన్నటువంటి పనిని వదిలేసి వేరే దాని మీద ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. తద్వారా వారికి సంబంధించినటువంటి పనుల మీద శ్రద్ధ అనేది తగ్గి దాంట్లో ఫలితాలు అనేది కొద్దిగా తక్కువగా వచ్చేటువంటి అవకాశం. వీరు ముఖ్యంగా ప్రతి విద్యార్థులైతే ఖచ్చితంగా ప్రతిరోజు ఒక దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుని వచ్చి వారు ఎక్కువగా పుస్తకాలు చదవడం నేర్చుకోవాలి. పుస్తకాలు చదివి జ్ఞాపకం ఉండదు అనేటువంటి విషయం మర్చిపోయి జ్ఞాపకం ఉంటుంది అనేటువంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ఉండడం ద్వారా వారికి మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా కోపానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. ఈ కన్యారాశి సంబంధించినటువంటి వాళ్ళు, ఈ కన్యారాశిలో ఉన్న వారందరూ కూడా ఖచ్చితంగా రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు కలిగిస్తాయి.